Hi friends, welcome to Swetha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మేము గుంటూరు వెళ్ళినప్పుడు కోటప్పకొండకి అయితే వెళ్ళామండి. అప్పుడు తీసిన వ్లాగ్ ఇది వచ్చేసి. అన్నయ్య వాళ్ళ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అయితే మేము కోటప్పకొండకి అయితే బయలుదేరాము. మా రిలేటివ్స్ అయిన మా మావయ్య గారి కార్లో అయితే మేము కోటప్పకొండకి బయలుదేరాము. ఇక్కడ కోటప్పకొండకి వెళ్ళే దారిలో అయితే మొత్తము గ్రానైట్ ఫ్యాక్టరీలు అండి ఇవన్నీ. ఇది వచ్చేసి కటర్స్ అంట, అన్ని గ్రానైట్ అయితే కట్ చేసేసి బయటకైతే సప్లై చేస్తారంట. ఇంకా ఇది వచ్చేసి కోటప్పకొండకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మెట్ల మార్గం అండి. ఇదైతే స్టార్టింగ్లో మెట్ల మార్గం ద్వారా కాలినడకన వెళ్ళే వాళ్ళైతే కొండపైకి చేరుకుంటారంట. ఇటు లెఫ్ట్ సైడ్ తిరిగితే వెహికల్స్లో వెళ్ళే వాళ్ళైతే ఘాట్ రోడ్ల ద్వారా మనం కొండపైకి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఎంట్రన్స్ టికెట్ తీసేసుకోవాలి. వెహికల్స్ ఉన్న వాళ్ళది ఎంట్రన్స్ టికెట్ తీసేసుకుని బయలుదేరాలి. మేమైతే ఇంకా టికెట్స్ తీసేసుకుని బయలుదేరాము. ఇంకా వెళ్ళేటప్పుడైతే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు పైనుంచి చూస్తుంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి బ్రహ్మదేవుడి విగ్రహం ఉంది. ఇంక ఇక్కడ వెళ్ళేదారిలో అయితే పార్క్ అయితే వస్తుందండి. ఈ పార్క్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వెళ్ళరండి అని అమ్మ చెప్పింది. కానీ మేము ఫస్ట్ దర్శనం చేసేసుకుని వెళ్ళేటప్పుడైతే వెళ్దాం అనుకున్నాం పార్క్లోకి. కానీ మేము వచ్చేటప్పటికైతే పార్క్ టైమింగ్ అయిపోయిందంటండి, క్లోజ్ చేసేసారు. 5:30కి అయితే క్లోజ్ చేసేస్తారంట. ఇంకా లాస్ట్ ఇక్కడ బోటింగ్ జరుగుతుంది. ఆ టికెట్ అయితే దొరికింది. మా పిల్లలు అయితే బోటింగ్ చేశారు. ఆ షార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ముగ్గురు అమ్మలండి, పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే కోటప్పకొండ వచ్చేసింది. ఫస్ట్ ఎంటర్ అయ్యేటప్పుడైతే విఘ్నేశ్వర స్వామి దర్శనం అయితే అవుతుందండి. ఈ విఘ్నేశ్వరుడు అయితే చూడండి ఎంత ఎత్తున ఎంత బాగుందో. ఇది వచ్చేసి మేధా దక్షిణమూర్తి స్వామి. ఇక్కడ కోటప్పకొండలో దక్షిణమూర్తిగా అయితే వెలిసాడండి శివుడైతే. చాలా బాగుంది గుడి అయితే. ఇక్కడ మా వెనకాల కనిపిస్తుంది కదండి, అక్కడైతే కొత్తగా లిఫ్ట్ అయితే ఏర్పాటు చేశారంట. వృద్ధులకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఫ్రీగా కొండపైకి అయితే తీసుకెళ్తారంట. తినొచ్చేసండి మా మావయ్య గారు. తినే మొత్తం కోటప్పకొండకైతే తీసుకొచ్చి చాలా బాగా చూపించారు కోటప్పకొండనైతే. చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మేమైతే చిన్నప్పుడు డాడీ వాళ్ళతో కలిసి ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళం గుంటూరుకి అయితే. కానీ కోటప్పకొండకి రావడం అయితే ఫస్ట్ సారి అండి నేనైతే. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ ఎదురుగుండా ఆ శివయ్య వాహనం నందిని అయితే ప్రతిష్ఠించారండి. చాలా బాగుంది. ఇంకా మేము కొండపైకి అయితే బయలుదేరాము. ఇక్కడ కొండపైకి వెళ్ళేటప్పుడు కోటప్పకొండ చరిత్ర బోర్డు అయితే పెట్టారండి. చాలా బాగుంది ఆ చరిత్ర చదువుతుంటే మాత్రం. ఇంక ఇక్కడైతే పైన ఫొటోస్ అయితే తీయకూడదని చెప్పేసి మెట్లదైతే కొంచెం చిన్న వీడియో అయితే తీసాము. చాలా బాగుంది గుడి అయితే. ఇంక ఇక్కడైతే ధ్యానంలో ఉన్న పరమశివుడు. ఈ కొండపైన ఒక కాకి కూడా కనపడదంటండి. గొల్లబామ పూర్వము శపించిందంట. అప్పటి నుంచి ఒక కాకి కూడా ఈ కొండపైన అయితే కనిపించదు. కోతులు మాత్రం చాలా ఉన్నాయండి గుళ్ళో అయితే.
ఇంక ఇక్కడైతే దర్శనం అయిపోయి అయితే మేము అందరం కూర్చున్నాం. చాలా బాగా అయింది దర్శనం అయితే. గుడి చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే కళ్యాణాలు అయితే చేయరంటండి గుళ్ళో. ఇక్కడ చిన్న షాప్ ఉంటే వేద దక్షిణామూర్తి స్వామి ఫోటో అయితే చూస్తున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి అక్షరాభ్యాసాలు అలాగే చండీయాగాలు అవన్నీ చేస్తారంట ఇక్కడ. ఇది వచ్చేసి త్రికోటేశ్వర స్వామి. ఈ శివలింగం అయితే ఎంత ఎత్తున ఎంత బాగుందండి, చూడటానికైతే చాలా బాగా అనిపించింది. కింద గొల్లబామదేవి టెంపుల్ కూడా ఉందండి, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడైతే వీడియో షూట్ చేయలేకపోయాను, కానీ చాలా బాగుందండి టెంపుల్ కూడా. ఇంకా ఇక్కడైతే శివరాత్రి రోజు అయితే ప్రభలైతే తిరుగుతాయంటండి. ఇక్కడైతే చాలా బాగుంటుందంట. కోటప్పకొండ తిరునాళ్ళని శివరాత్రి రోజు చేస్తారంట, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగేసామండి. మీకు ఈ చిన్న మినీ వ్లాగ్ అయితే నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Me Shweta.